హే భోగుల్లో భోగుల్లో భోగ భాగ్యాల భోగుల్లో భోగి మంటల భోగుల్లో.
హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నానండి. ముందుగా మీ అందరికీ మళ్ళీ ఒకసారి భోగి శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ రోజు భోగి పండుగ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు అనుకుంటున్నాము. ఇంకా ఇక్కడ ఇంటి ఎదురుకుండా మావయ్య అండ్ పక్కాంటి వాళ్ళు ఇలా అరేంజ్ చేశారనమాట, అంకుల్ వాళ్ళు. ఇంకా వాళ్ళు వెలిగించడం జరిగింది. ఇంకా మేము కూడా పార్టిసిపేట్ చేసాము. చాలా సంతోషంగా అనిపించిందండి. భోగి మంట అయితే భలే వస్తుందన్నమాట. అసలు ముగ్గులు తోటి ఆ భోగి మంట కాంబినేషన్ అసలు అదిరిపోతుందండి. చాలా చాలా బాగుంది. ఇది పక్కాంటి వాళ్ళు ఈ విధంగా వేశారనమాట. ఇంకా నేను ముగ్గులు చూస్తున్నాను. నైట్ పెడుతున్నప్పుడు చీకటి అయిపోయింది కదండి. ఇంకా చూస్తూ ఉండగానే హరిదాస్ గారు కూడా వచ్చారనమాట. ఇంకా ఆయనకి దక్షిణ వేసి అంటే చాలా సంతృప్తిగా అనిపిస్తుంది. ఇంకా ట్రెడిషన్ మనకి కనిపిస్తూ ఉందండి. అది నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది అనమాట. నైట్ ప్రాపర్గా చూపించలేకపోయాను కదా, అందుకని ముగ్గుని ఇక్కడ చూపిస్తున్నాను. ఇంకా నేను పైకి వచ్చేసి ఇక్కడ పూజ చేసుకోవడం జరిగిందండి. పూజ చేసుకుంటే ఏంటంటే చాలా మనసుకి తృప్తిగా అనిపిస్తుంది. అది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది అనమాట. అది ఫెస్టివల్స్ టైంలో కంపల్సరీ. ఇంకా తర్వాత టీవీలో మంచిగా భోగి గురించి చెప్తూ ఉంటే అది వింటూ ఇక్కడ నేను కాఫీ తాగుతున్నాను. ఇంక ఈరోజు భోగి స్పెషల్స్గా అక్క క్షీరాన్నం అండ్ సున్నుండలు చేసిందండి. బెల్లం సున్నుండలు చాలా చాలా బాగున్నాయి. చూడటానికి అదిరిపోతున్నాయి అనమాట. ఇంకా టేస్ట్ అయితే అసలు ఇంకా సూపర్ ఉందండి. ఇంకా ఇక్కడ నేను టిఫిన్ చేసేస్తున్నాను. చేసిన తర్వాత వెంటనే ఇంకా మా అత్తగారు వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నామండి, కాకరపర్రి. ఇంకా ఫస్ట్ అయితే నేను ఇక్కడ స్వీట్ షాప్కి వచ్చేసాను అనమాట. కొన్ని స్వీట్స్ తీసుకుందాము మా అత్తయ్య వాళ్ళకి, అంటే మా మరిదికి అండ్ మా ఆడపడుచుకి వాళ్ళకి అని చెప్పేసి. ఇంకా అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చెప్పలేనండి. అది ఫ్రెష్ స్టాక్ అనమాట. చూస్తుంటేనే అసలు నోరూరిపోతున్నాయి ఆ స్మెల్స్, ఫ్రెష్ ఘీ స్మెల్స్ అనమాట. ఎన్ని వెరైటీస్ ఉన్నాయో కోకొల్లలుగా ఉన్నాయి. ఇంకా నాకు కావాల్సినవి ఇక్కడ ప్యాక్ చేపించేసుకున్నాను అనమాట. ఇంకా ఆయన చెప్తున్నాడు, ఇంకా రేపు పొద్దున్న ఇంకా స్పెషల్స్ వస్తాయండి, సంక్రాంతి స్పెషల్స్. ఓకే అనేసి ఇంకా బయలుదేరిపోయామండి. ఇక్కడ వెళ్ళే దారిలో అయితే అసలు పచ్చని పంట పొలాలు అలా చూస్తూ ఉంటే ఎంతసేపు అయినా ట్రావెల్ చేయాలనిపిస్తుందండి. అంత బ్యూటిఫుల్గా ఉందనమాట. కాకపోతే రోడ్డు మీద ఏదో సమ్ యాక్సిడెంట్ అయింది పాపం ఎవరో కానీ. పండగ పూటనే కాదండి, నార్మల్ డేస్ అయినా కొంచెం జాగ్రత్తగా, అంటే మన గురించి ఇంటి దగ్గర ఎంతోమంది మన మీద ఆధారపడ్డ వాళ్ళు ఉంటారనేటువంటి ఒక స్పృహతో డ్రైవ్ చేయాలి. ఈవెన్ అదర్ వెహికల్స్ వాళ్ళు కూడా అనిపిస్తుంది అనమాట. ఇంకా మా అత్తగారు ఊరైతే వచ్చేసామండి. ఎంత బాగుంటుందో చెప్పలేను. మీరు చూస్తున్నారు కదా, ఆ చెరువును క్రాస్ చేసుకుంటూ ముందుకు వెళ్తే కనుక మా ఊరు అమ్మవారు కనకలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉంటుందండి. అసలు అమ్మవారిని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవన్నమాట. చూసారా, అసలు ఆ పసిబిడ్డను కూడా అమ్మవారి దగ్గర ఆశీర్వచనం ఇప్పించుకుని వెళ్తున్నాడు ఆయన. ఇంకా మేము టెంపుల్లో దర్శనం చేసుకుంటూ ఉండగా మా వారికి అత్యంత ఆప్తులు అనమాట. అండ్ ఆంటీ వాళ్ళు కలిసారనమాట. ఇంకా మేము కూడా, అంటే నేను మా వారు కూడా అమ్మవారి నుంచి ఆశీర్వచనం తీసుకున్నామండి. ఎంత బాగా అనిపిస్తుందో ఫస్ట్ అసలు అమ్మవారిని దర్శించుకుని చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా మా వీధిలోకి అయితే వచ్చేసామండి. ఇల్లు దగ్గర అవుతున్న కొద్దీ ఎంత హ్యాపీగా అనిపించిందో. చాలా రోజుల తర్వాత వస్తున్నానని చెప్పేసి ఇంటికైతే వచ్చేసామండి. మా మరిది కొడుకు అనమాట, హరి థర్డ్ క్లాస్ చదువుతున్నాడు. ఇంకా కాకరపర్రులో ఎక్కడ చూసినా, ఏ ఇంట్లో చూసినా కూడా పూలతోటే ఉంటాయండి, లైక్ కడుపులంకలాగా. ఇంకా మా అత్తగారితో కాసేపు అలా కూర్చున్నాను, టైము కాసేపు అలా స్పెండ్ చేయడం జరిగింది. చాలా బాగా అనిపించింది అనమాట. అసలు అంటే మనం ఒక్కొక్కసారి ఎమోషన్ అయిపోతాము చిన్న చిన్న విషయాలకి, కానీ అది సమ్ టైమ్స్ it apt అనిపిస్తుంది అనమాట. చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా మా అత్తగారితో కాసేపు అట్లా మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా తర్వాత మా ఆడపడుచు గారి ఇంటికి బయలుదేరానండి. దారిలో ఇలా టెంపుల్ కనిపిస్తుంటుంది అనమాట. మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వచ్చేసాం. ఇంటి ముందు అయితే చిక్కుడు అది భలే ఉందండి. ఇంకా తను నల్లపూసలు తీసుకున్నానని చూపిస్తుంది. నేను సరదాగా ఇక్కడ పూలు గుచ్చుతున్నాను అనమాట. ఈ ఊరి కోడల్ని కదండి, కానీ నాకు చాలా బాగా అనిపిస్తుంది మా ఊరు వచ్చినప్పుడు అంతా. అంటే మా ఊరు కాకరపర్రు, అక్కడికి వచ్చినప్పుడు అంతా కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది అనమాట. ఊరంతా కలకల్లాడుతూ ఎంత బాగా అనిపిస్తుందో, చాలా బాగా అనిపిస్తుంది. కాకపోతే అలా రావడం అనేది ఇప్పుడున్న బిజీ లైఫ్లో చాలా రేర్ అయిపోతుంది. కానీ ఇంకా తప్పదు కదండి, ఫ్లోతో పాటు వెళ్ళవలసిందే. ఇంకా తోటలోకి వచ్చామన్నమాట.
ఇంకా తోటలో అరటి చెట్లు విరివిగా వేశారండి. తర్వాత గులాబీ తోట అనమాట. ఇది గులాబీల్లోనే మధ్య మధ్యలో కనకాంబరాలు ఇవి కూడా వేశారు. గులాబీలు అవి కొయ్యటం జరిగిందని చెప్పారనమాట. అంటే కొంచెం పలచగానే కనిపిస్తున్నాయి గులాబీలు. ఇంకా అరటి తోటలోకి వెళ్తూ ఉన్నాం అనమాట. అసలు ఆ పల్లెటూరు వాతావరణం, పల్లెటూరు ఏముందండి అసలు అది ఎంత ప్లెజెంట్గా ఉంటుందంటే చెప్పలేను నేను. పంట పొలాలు, చెరువులు, ఆ ఆత్మీయత అసలు అది మనము ఎంత చెప్పినా కూడా తక్కువేనండి. ఇంకా అలా మూవ్ అవుతూ ఉంటే ఇక్కడ అంకులు జస్ట్ పలకరించారనమాట. ఇంకా ఆయన గులాబీలు ఇస్తున్నారు. ఎంత క్యూట్గా అనిపించిందంటే నిజంగా సహజ సిద్ధంగా వచ్చేటువంటి ఆత్మీయత పరిమళం అండి. ఎంత బాగా అనిపిస్తుందో. ఇవేమో కాగడా చెట్లు అనమాట. ఇంకా ఊరుల్లోనే మనకి ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుందన్నమాట. ఇది లేటెస్ట్గా కన్స్ట్రక్ట్ చేశారు. ఇక్కడ ఇంకా విగ్రహాన్ని ప్రతిష్ఠించాల్సి ఉందండి. అందాక అమ్మవారిని
చాలా జాగ్రత్తగా చక్కగా ప్రతిష్ఠించే వరకు ఉంచడం జరిగిందనమాట. చాలా బాగా అనిపించింది చూస్తుంటే. నేను అడుగుతున్నాను ఎప్పుడు ప్రతిష్ఠిస్తారు అది ఇది అని చెప్పేసి. ఇదేనండి అమ్మవారిని ఉంచిన ప్లేస్. ఇంక ఇది వచ్చేసి ఆ ఊరి రైతు భరోసా కేంద్రం. ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా మా తోటికోడలు అయితే సూపర్ డూపర్ డిషెస్ చేసిందండి. ఇంకా తిన్న తర్వాత మా వారి మావయ్యలు అనమాట, వాళ్ళ ఇంటికి వచ్చాము.
ఇక్కడ అందరూ చక్కగా వీళ్ళ ఫ్యామిలీస్ అన్నీ కూడా గ్యాదర్ అయ్యి సంక్రాంతి సంబరాలు చేసుకుంటున్నారండి. మీకు చూపిస్తున్నాను అదే. ఇది చామంతి తోట. ఇక్కడ ఈ ఏర్పాట్లన్నీ చేశారనమాట. ఎంత బాగా అనిపిస్తుందో నాకు ఇట్లా ఫ్యామిలీస్ అట్లా కలిస్తేనే కదండి ఆ బాండింగ్స్ డెవలప్ అయ్యేది. ఇంకా అక్కడ వాళ్ళని కలిసిన తర్వాత మేము రిటర్న్ స్టార్ట్ అయిపోయామన్నమాట. అసలు ఈ ప్రకృతి ఎంత బాగుందంటే, ఇక్కడ గ్రీన్ బెడ్స్ చూస్తున్నారు కదండి, అది వరినారు అనమాట. దాని నుంచి సెపరేట్ చేసి ఇట్లా నాటుతారు అనమాట. పొలం అంతా కూడా మీకు ఇట్లా బెడ్స్ కనిపిస్తున్నాయి చూడండి, అదంతా నారు పోసుకుంటారు ఫస్ట్. ఇంకా అక్కడి నుంచి సెపరేట్ చేస్తారనమాట. ఇంకా నాకు రోడ్డు మీద ఇది బాగా నచ్చిందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, యాక్చువల్లీ ఇంత వేగంతో వెళ్ళండి, ఇక్కడ మీరు ఇంత వేగంతో వెళ్తున్నారు అనేటువంటి ఒక డిస్ప్లే బోర్డ్స్ లా కనిపిస్తున్నాయి అనమాట. ఇంకెక్కడ చూసినా కూడా కోళ్ళ పందాల టెంట్లు, బైక్స్, ఎక్కడ చూసినా కోలాహలంగా అనిపిస్తుందండి. మేము వెళ్ళిన దారిలో మాకు ఒక 3-4 అయినా అట్లా టెంట్స్, జనాలు రష్. ఇంకా సంక్రాంతి అంటేనే కోడి పందాల హడావిడి కదండి. ఇంకా మేము ఇంకొక 4-5 మినిట్స్లో వచ్చేస్తామండి ఇంటికి. ఇంకా దారిలో యూనివర్సిటీ ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా. ఇంకా ఇది ఇంకొక కోడి పందాలు వేసుకునేటువంటి టెంట్. ఇలాంటి అసలు కోకొల్లలండి, ఎంత రష్గా ఉందో, జనంతో కిక్కిరిసిపోతుంది అనమాట. ఈ సీజన్లో చాలా అట్టహాసంగా జరుగుతాయండి ఈ కోళ్ళ పందాలు. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇది పడుకుని లేచిన తర్వాత మా బాబాయ్ గారి ఇంటికి వెళ్తున్నామండి. వచ్చేసాము ఇంటికి. వాళ్ళని చూపించట్లేదు, జస్ట్ ఇంటిని మాత్రము అట్లా చూపిస్తున్నాను. హాఫ్ అన్ అవర్ అట్లా కూర్చున్న తర్వాత మా అరుణక్క పిన్ అవుతుంది, కానీ మేము అరుణక్క అని పిలుస్తాం అనమాట. తను ఇంకా బొట్టు అది ఇచ్చిన తర్వాత ఇంక ఇక్కడ ఇస్కాన్ టెంపుల్కి వచ్చామండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఇస్కాన్ టెంపుల్, అసలు భజన అది బయటికి వినిపిస్తూ ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. నాకు ఇస్కాన్ టెంపుల్, కృష్ణుడి భజన అంటే చాలా ఇష్టం అండి. హైదరాబాద్లో అయితే ప్రతి కృష్ణాష్టమికి ఇస్కాన్ టెంపుల్ ఖచ్చితంగా విజిట్ చేయవలసిందే. మీరు నా వీడియోలో చూస్తూ ఉంటారు. ఇంకా తిరుపతిలో ఉన్న ఇస్కాన్ టెంపుల్ ఇంకా అసలు ఎంత బాగుంటుందో చెప్పలేను. ఇంక ఇక్కడ అసలు లోపలికి అడుగు పెట్టేటప్పటికి ఆ భజన వినిపిస్తూ ఉంటుంది. మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంటుందో చెప్పలేమండి. అసలు మార్నింగ్ నుంచి కంటిన్యూషన్గా నాకు వర్క్స్ జరుగుతూనే ఉన్నాయి. మేము జర్నీ చేసాము. బట్ ఈవెన్ దో ఇక్కడికి రాగానే ఒక రకమైన పీస్ అన్నమాట. ఎంత బాగా అనిపించిందో. ఇక్కడ భజన చేస్తూ ఉన్నారు. అయ్యవారు బ్లెస్సింగ్స్ ఇచ్చారనమాట. ఇక్కడ నాకు ఒక ఆంటీ పరిచయం అయ్యారు, ఎంత బాగా అనిపించింది. ఇక్కడ మా తోటికోడలతో ఉన్న పిక్స్, ఇస్కాన్ టెంపుల్లో పిక్స్ని షేర్ చేస్తున్నానండి. Thank you అండి. మళ్ళీ కలుస్తాం మిమ్మల్ని నెక్స్ట్ వీడియోతో.